ఫ్రెండ్స్, మనలో చాలా మందికి అయితే మెయిల్ బాక్స్ త్వరగా ఫిల్ అయిపోతూ ఉంటుంది. దీంట్లో కొంతమంది తెలిసి సర్వీసెస్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు, కొంతమంది అయితే తెలియకుండానే సర్వీసెస్ని సబ్స్క్రిప్షన్ తీసేసుకుంటూ ఉంటారు. సో ఒకసారి ఈ యొక్క వీడియోలో మనం మనకి వద్దనుకున్న సర్వీసెస్ నుంచి మెయిల్స్ని ఏ రకంగా స్టాప్ చేద్దామో చూద్దాం. సో ఫస్ట్గా నేనైతే నా యొక్క జీమెయిల్ అకౌంట్ అయితే ఓపెన్ చేశాను. సో ఇక్కడ చూసుకోవచ్చు, నాకైతే చాలా మెయిల్స్ అయితే ఉంటాయి. సో మీరేం చేస్తారంటే ఫస్ట్గా మీ యొక్క మెయిల్ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇక్కడ మనకి మోర్ ఉంటుంది, మోర్ మీద ట్యాప్ చేయండి. కొద్ది కిందకు వస్తే ఇక్కడ మనకి మేనేజ్ సబ్స్క్రిప్షన్స్ ఉంటుంది కదా, దాని మీద ట్యాప్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైరెక్ట్గా ఈ యొక్క సబ్స్క్రిప్షన్స్ కేటగిరీలోకి వచ్చాం. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి చాలా మెయిల్స్ కనబడతాయి. క్యాష్ కరో, కనెక్ట్ అని, టెక్ క్లాష్ రష్మా, జబపే, బిట్ గెట్, జియో, ఎయిర్టెల్, ఇలా చాలా వరకు స్క్రోల్ డౌన్ చేసుకుంటూ ఉంటే చాలా అయితే ఉంటాయి. నేనైతే చాలా సర్వీసెస్ తీసుకున్నాను. సో దాని కారణంగా నాకు ఇవన్నీ చూపిస్తూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, క్యాష్ కరో నుంచి నాకు రీసెంట్లీ ఇక ట్వంటీ ప్లస్ మెయిల్స్ రావడం జరిగింది. అదేవిధంగా బిట్గెట్ నుంచి అయితే నియర్లీ నాకు టెన్ టు ట్వంటీ. సో ఈ రకంగా మనకి మెయిల్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను దీంట్లో కొన్ని సర్వీసెస్ వద్దు అనుకుంటున్నాను. సో దాని నుంచి ఎలా అన్సబ్స్క్రైబ్ చూపిస్తాను. ఇక్కడ మీరు చూసారు కదా, టెక్లాష్ రెష్మా అని ఉంది కదా, దీని నుంచి నాకు ఎటువంటి మెయిల్స్ వద్దు ఇంకా అనుకుంటున్నాను ఆ సర్వీస్ నుంచి. సో దానికోసం నేను డైరెక్ట్గా అన్సబ్స్క్రైబ్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఒక స్మాల్ పాపప్ విండో ఓపెన్ అయింది. ఇక్కడ జస్ట్ మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేయంగానే ఆటోమేటిక్గా మనకి ఆ ఒక్క సర్వీస్ నుంచి ఇంకా మెయిల్స్ అనేవి రావు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ నేను జియో ఎంటర్టైన్మెంట్ ఉంది, దాన్ని కూడా వద్దు అనుకుంటున్నాను, అన్సబ్స్క్రైబ్ ట్యాప్ చేశాను. మళ్ళీ ఇక్కడ స్మాల్ పాపప్ విండో వచ్చింది, అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాను. ఎయిర్టెల్ కూడా వద్దనుకుంటున్నాను, ఎయిర్టెల్ని కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఎయిర్టెల్కి మాత్రం నాకు టూ కేటగిరీస్ వచ్చినాయి. ఒకటి బ్లాక్ చేసుకోవచ్చు నేను, లేదా వెబ్సైట్కి వెళ్ళి అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు కన్వీనియంట్ తగ్గట్టుగా. మీకు సింపుల్గా అయిపోవాలంటే జస్ట్ బ్లాక్ చేసేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రకంగా సింపుల్గా మీకు నచ్చని సర్వీస్ నుంచి అయితే డైరెక్ట్గా అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఒక చిన్న విషయం, ఇప్పుడు నేను ఇదంతా మీకు కంప్యూటర్ డెస్క్టాప్ మోడ్లో చూపించాను కదా, మొబైల్ యాప్లో నేను చెక్ చేశాను, మొబైల్ యాప్లో మాత్రం మనకి చూపించట్లేదు. సో మీరేం చేస్తారంటే మీ యొక్క మొబైల్ ఫోన్లో క్రోమ్ బ్రౌజర్లో జీమెయిల్ లాగిన్ అవ్వండి, మెయిల్ ఐడి, ఆ తర్వాత డెస్క్టాప్ మోడ్లో సెట్ చేసుకొని ఆటోమేటిక్గా మీరు కూడా ఈ రకంగా అయితే మీకు నచ్చని సర్వీస్ నుంచి మెయిల్స్ అనేవి అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please take care. Thanks for watching.